జై శ్రీమన్నారాయణ. మనము పోతన మహాకవి శ్రీ మహాభాగవతంను పారాయణం చేస్తున్నాము. అందులో భాగంగా దశమస్కందంలో ఉన్నాము. ఈరోజు శ్రీకృష్ణుడు సకుటుంబంగా గ్రహణ స్నానమునకు పోవుట అనే ఘట్టాన్ని పారాయణం చేద్దాము. నిన్నటి వరకు కుచేల ఉపాఖ్యానం అయిపోయింది. ఓం మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే పరమానంద మాధవం. శుకయోగిని చూసి పరీక్షిత్తు మహారాజు ఇలా అన్నాడు. మహాత్మా, దుష్టులను శిక్షించడానికి, పాపాలను పరిహరించడానికి, శిష్టులను సంరక్షించడానికి పరమాత్ముడు శ్రీకృష్ణుడిగా మానవ అవతారం ధరించాడు. భువిని నిష్కంటకం చేయడానికి జన్మించిన శ్రీకృష్ణుని పవిత్ర చరిత్రను ఇంకా ఇంకా వినాలని ఉంది, చెప్పండి స్వామి అని పరీక్షిత్తు అడగగా శుకమహర్షి ఈ విధంగా మళ్ళీ చెప్పసాగాడు. ఓ మహారాజా, బలరాముడు శ్రీకృష్ణుడు ద్వారకా నగరంలో సుఖంగా కాలం గడుపుతున్న సమయంలో మహాభయంకరమైన కల్పాంత వేళల్లో లాగా చూడశక్యం కాని విధంగా సూర్యగ్రహణం రానున్నదని తెలుసుకొని యాదవులందరూ గ్రహణ స్నానానికి బయలుదేరారు. పూర్వం పరశురాముడు ఇరవై ఒక్కసార్లు రాజలోకం మీద యుద్ధానికి వెళ్ళి తన మహాబలాన్ని ప్రదర్శించి వజ్రాయుధంలాగా ప్రకాశిస్తున్న తన గండ్రగొడ్డలితో రాజులందరినీ నరికి పారేశాడు. ఆ క్షత్రియ వీరుల దేహాల నుంచి కారిన రక్తం ప్రవాహం కట్టింది. ఆ రక్త ప్రవాహాన్ని పరశురాముడు ఐదు మడుగులుగా చేశాడు. ఎక్కడైతే ఆ రక్త ప్రవాహాన్ని ఐదు మడుగులుగా చేశాడో ఆ ప్రదేశం పరమ పవిత్రమైన శమంత పంచకం అనే పేరుతో సుక్షేత్రంగా విరాజిల్లింది. ఆ పరమ పవిత్ర శమంత పంచక తీరానికి బలరామకృష్ణులు ఆనందోత్సాహాలతో గ్రహణ స్నానానికని బయలుదేరారు. కర్మ అనేది అంటని బలరామకృష్ణులు లోకంలో ధర్మపాలనను అనుసరింపజేయడానికి గ్రహణ స్నానానికి బయలుదేరుతూ ద్వారకానగర సంరక్షణ బాధ్యతను ప్రద్యుమ్న, గద, సాంబ సుచంద్ర, శుకసారణ, అనిరుద్ధ, కృతవర్మాది యాదవీరులపై ఉంచారు. అక్రూరుడు, వసుదేవుడు, ఉగ్రసేనుడు మొదలైన యాదవులు రామకృష్ణులతో శమంత పంచకానికి బయలుదేరారు. వారంతా చందనాది మైపూతలు పూసుకొని, పుష్పమాలలు అలంకరించుకొని, నూతన వస్త్రాలు, రత్నాభరణాలు ధరించి పుష్పక విమానాల అన్నట్లున్న రథాలను, మేఘాల వంటి ఏనుగులను, మనోవేగంతో పరిగెత్తే గుర్రాలను అధిరోహించి దేవతల అందాలను తిరస్కరించే సుందరాంగులైన పురుషులు తమను కొలుస్తూ ఉండగా శమంత వ్రాదాన్ని చేరారు. ఆ పుణ్యతీర్థాలలో అందరూ స్నానాలు చేసి ఉపవాసం చేశారు.
ఆ తరువాత గ్రహణ సమయంలో జప ధ్యానాలను చేశారు. బ్రాహ్మణోత్తములకు గృహదానాన్ని, గోదానాన్ని, భూదానాన్ని, రత్నాలను, సువర్ణదానాన్ని, అలంకార ద్రవ్యాలను, మంచి మంచి వస్తువులను ఇచ్చి వారిని సంతుష్టులను చేశారు. బలరామకృష్ణులు తక్కిన యాదవులు గ్రహణాంతరం మళ్ళీ విడుపు స్నానాలు చేశారు. బంధువులందరూ కలిసి ఉల్లాసంగా భోజనాలు చేశారు. సంతోషంతో ప్రేమాభిమానాలతో అందరూ ఉత్సాహంగా సంభాషించుకుంటూ కాలం గడిపారు. మహారాజా, పెద్ద పెద్ద కొమ్మలతో పొన్న చెట్లు దట్టంగా పెరిగి ఒకదానితో ఒకటి కలిసిపోయాయి అన్నట్లు ఉండటంతో సూర్యకిరణాలు ఆకుల మధ్యలో నుంచి దూరలేకపోతున్నాయి. శ్రీకృష్ణుడు, బలరాముడు మొదలైన యాదవులు పొన్న చెట్ల నీడలోకి వచ్చి చేరారు. పొన్న చెట్ల నీడలలో మెత్తని చిగుళ్లతో పరచిన ఆసనాల మీద కూర్చొని సుఖగోష్ఠి సలుపుతూ చమత్కారాలు విసురుతూ ఉల్లాసంగా వినోదించారు బలరామాది యాదవులందరూ. ఆ విధంగా యాదవులు సుఖ సంతోషాలతో తేలియాడుతూ ఉండగా శమంత పంచక పుణ్యతీర్థాన్ని సేవించాలనే కుతూహలంతో ఎందరో రాజులు ముందే అక్కడికి వచ్చి ఉన్నారు. మత్స్య, ఔశీనర, కోసల, విదర్భ, కురు, సృంజయ, కాంబోజ, కేకయ, మద్ర, కేరళ దేశాధిపతులందరూ వచ్చారు. నందుడు మొదలైన గోపాలురు, గోపికా జనము వచ్చారు. ధర్మరాజుతో పాటు భీష్ముడు, ద్రోణుడు, ధృతరాష్ట్రుడు, గాంధారి, కుంతి వచ్చారు. పాండవులు భార్యలతో సహా వచ్చారు. సంజయుడు, విదురుడు, కృపుడు, కుంతిభోజుడు, విరాటుడు, భీష్మకుడు, నగ్నజిత్తు, ద్రుపదుడు, శైబ్యుడు, ధృష్టకేతు, కాశీరాజు, దమఘోషుడు, విశాలాక్షుడు, మైథిలుడైన జనకుడు, యుధామన్యుడు, సుశర్మ మొదలైన వారంతా వచ్చారు. బాహ్లీకుడు పుత్రులతో కూడి వచ్చాడు. ఒకరేమిటి, ఎందరెందరో రాజులు గ్రహణ స్నాన నిమిత్తం ఆ పుణ్యతీర్థానికి వచ్చి ఉన్నారు. వచ్చిన రాజులందరూ ఉగ్రసేనుడు మొదలైన యాదవ శ్రేష్ఠులను పూజించి గౌరవించారు. ఉగ్రసేనాదులు కూడా రాజులు చేసిన మర్యాదలకు సంతృప్తి చెంది సంతోషించారు. పుణ్యతీర్థ సేవనానికి వచ్చిన రాజులందరూ తమ తమ సతీజనంతో కలిసి ధీరోదాత్తుడు, రాక్షస సంవారి, గోపీజన ప్రియుడు, దయా సముద్రుడు, పత్ని సమేతుడైన శ్రీకృష్ణుణ్ణి దర్శించారు. అప్పుడు శ్రీకృష్ణుడు, బలరాముడు ఆ రాజులందరినీ తగిన విధంగా పూజించి సత్కరించారు. బలరామకృష్ణుల ఆతిథ్య సత్కారాలకు తృప్తి చెందిన రాజులు కృష్ణుని దగ్గరే కూర్చున్నారు. శ్రీకృష్ణుడు ప్రసాదించిన విభవాలతో అత్యున్నతంగా విలసిల్లుతున్న ఉగ్రసేనుడు మొదలైన యదువృష్ణి కులాలకు చెందిన పెద్దలను చూసి శ్రీకృష్ణుడు వినేటట్లుగా రాజులు ఇలా మాట్లాడారు.
మన శాస్త్రాలు, వేదవాక్కులు, మనస్సులు ఏ మహాత్ముని పాదపద్మాల తీర్థం వల్ల శుభస్థితిని పొంది అతి పవిత్రమవుతున్నాయో, ఏ పురుషోత్తముని పాదపద్మాలు సోకిన కారణంగా ఆ పుణ్యభూమి మోక్షదాయకమవుతుందో ఆ లక్ష్మీనాథుడే ఈ శ్రీకృష్ణుడు. ఈ శ్రీకృష్ణ పరమాత్మ సనక సనందనాది మహర్షుల యోగ దృష్టికే కనబడడు. ఆ మహా తపస్సంపన్ ఆ మహా తపస్సంపన్నులు ఎంత శోధించినా వారి ఆత్మలలో పట్టుబడడు. అటువంటి లోకేశ్వరుడైన శ్రీకృష్ణుడు ప్రతిక్షణం మీ అందరి కళ్ళ ముందు మసులుతున్నాడంటే యాదవులైన మీరు ఎంత పుణ్యం చేసి పుట్టారో, ఎంత ఘోర తపస్సు చేసి జన్మించారో. యాదవ శ్రేష్ఠులైన ఉగ్రసేనాదులు నరకం గురించి కానీ స్వర్గం గురించి కానీ ఏమాత్రం ఆలోచించకుండా ఎప్పుడూ మోక్ష ప్రదాత అయిన ఈ కృష్ణుని గురించి ఆలోచిస్తూ ఉంటారు. వారందరికీ శ్రీకృష్ణుని చూసే భాగ్యము, శ్రీకృష్ణునితో మాట్లాడటము, శ్రీకృష్ణ స్పర్శ పొందటము, శ్రీకృష్ణుని కీర్తించడము, శ్రీకృష్ణుడితో కలిసి వెళ్ళటము, శ్రీకృష్ణుడితో కలిసి కూర్చోవటము, శ్రీకృష్ణుడితో కూడి ఒకే పాన్పు పైన పడుకోవడము, శ్రీకృష్ణునికి బంధువు కావటము, శ్రీకృష్ణుడితో మైత్రి కలగటము, ఒకటేమిటి సర్వము శ్రీకృష్ణమయంగా జరగటము వారి పుణ్య విశేషం కాక మరేమిటి? అటువంటి అదృష్టం వారికెలా కలిగిందో కదా. యాదవులు, వృష్ణి వంశీయులు, భోజాన్వయులు, అందక కులం వారు శ్రీకృష్ణుని దయ వల్ల సకల సంపదలను, సమస్త కామితాలను పొంది సుఖజీవనం సాగిస్తున్నారు. వారు ఎంత పుణ్యులో కదా అని తమ అని తమ మనస్సులలో రాజులు పొగుడుతూ అక్కడి నుంచి మెల్లగా వెళ్ళిపోయారు. అప్పుడు పాండు మహారాజు పత్ని అయిన కుంతీదేవి, గాంధారిదేవి కొడుకులైన దుర్యోధనాదులు తన పుత్రులైన పాండవుల పట్ల చేస్తున్న అపకారాలకు మనస్సులో ఎంతోగానో కుమిలిపోయి పాపరహితుడైన వసుదేవుని వైపు చూసింది. దీనురాలైన కుంతీదేవి అన్న అయిన వసుదేవునితో ఈ విధంగా అంది: అన్నా, పాండురాజు పుత్రులు నీకు మేనల్లులు కదా. ధర్మరాజాదులు అడవులలో క్రూర మృగాల మధ్య అనేక కష్టాలు పడుతుంటే వారి బాగోగులు మీరు చూసుకోవద్దా? దయార్థ చిత్తంతో వారిని కాపాడాలి కదా అని అనేక విధాలుగా కొడుకుల బాధలు చెప్పుకుంటూ దుఃఖాతిశయంతో ఇంకా ఇలా అంది. అన్నా, విధి మాకు ప్రతికూలమై కష్టాల పాలు చేసినప్పుడు బంధువులేం చేస్తారులే, అయినా బంధువులు ఎవరున్నారు కనుక అని కుంతీదేవి ధైర్యం కోల్పోయి శోకించడంతో చెల్లెల్ని చూసి వసుదేవుడు ఇలా అన్నాడు. తల్లి, ఎందుకింత బాధపడతావు చెప్పు? విధిని ఎందుకు నిందిస్తావు? కష్ట సుఖాలను నియమించేవాడు భగవంతుడు. ఆ పరమాత్ముడు మాయ అనే తెర వెనుక ఉండి సూత్రధారుడిలాగా జగత్తును నడిపిస్తూ ఉంటాడు. ఆయన చేతిలో మానవులు కేవలం కీలు బొమ్మల వంటి వారు. ఆయన కీలు ఎటు తిప్పితే అటు తిరగటమే మన విధి. మన శక్తి అంటూ ఏదీ ఉండదు కదా. అందుచేత విధిని ఎదిరించి నడవడం దేవతలకే చేత కానప్పుడు మనమెంత?
క్రోధచిత్తుడైన కంసుడు మమ్మల్ని విపరీతంగా బాధించాడు. అప్పుడు మా మా నివాసాలు వదిలి అడవుల పాలయ్యాము. దయాసముద్రుడైన ఈ కృష్ణుడు ఉండడం బట్టి మళ్ళీ మా ఇళ్లను మేము చేరగలిగాము. కాబట్టి సోదరి, బాధపడకు. విధి కలిసి వస్తే ఆ రోజున మీరంతా కష్టాలు తొలగి సుఖపడతారు అని వసుదేవుడు కుంతీదేవిని ఓదార్చాడు. ఆ సమయంలో నందుడు యశోద గోపాలకులతో కలిసి గోపికలను తీసుకొని కృష్ణుణ్ణి చూడాలనే కోరికతో పరమానందంతో కృష్ణుడి దగ్గరికి వచ్చారు. ఆ విధంగా చాలా కాలం తర్వాత కృష్ణుణ్ణి చూడాలనే కాంక్షతో వచ్చిన నందాదులను యాదవులు చూశారు. వెంటనే యదు వృష్ణి భోజకాంధక ప్రముఖులు అందరూ సగౌరవంగా లేచి ఎదురు వెళ్ళి కౌగిలించుకొని క్షేమ సమాచారాలు అడిగి తెలుసుకొని ప్రేమతో గోకుల వాసుల్ని ఆహ్వానించి వసుదేవుడి వద్దకు తీసుకువచ్చారు. వసుదేవుడు వారందరినీ చూసి ఎంతో సంతోషపడి సకల సత్కారాలు చేసి పూజించాడు. వెంటనే నంద యశోదలకు బలరాముడు శ్రీకృష్ణుడు వినయంతో సాష్టాంగ నమస్కారం చేశారు. ఆ విధంగా బలరామకృష్ణులిద్దరూ తల్లిదండ్రులకు నమస్కారాలు చేసి వారిని భక్తి మీర కౌగిలించుకొని కళ్ళ వెంబడి ఆనంద బాష్పాలు జాలువారుతూ ఉండగా ఎనలేని ప్రేమ మనస్సులో పూడుకుపోగా ఏమీ పలుకలేక మౌనంగా ఉండిపోయాడు. అప్పుడు యశోదాదేవి తనయులిద్దరిని తన తొడల మీద కూర్చోపెట్టుకొని గుండెలకు వారిని అత్తుకొని చెక్కిళ్ళ మీద ముద్దులు పెట్టుకుంది. వారి శిరస్సులను వాత్సల్యంతో వాసన చూసింది. గడ్డము నిమురుతూ మళ్ళీ మళ్ళీ ప్రేమాతిశయంతో ఇద్దరినీ కౌగిలించుకుంది. పరమానందంతో ఉప్పొంగిపోయింది. ఆ తరువాత బలరాముని తల్లి అయిన రోహిణీదేవి, శ్రీకృష్ణుని తల్లి అయిన దేవకీదేవి వచ్చి యశోదాదేవిని ప్రేమతో కౌగిలించుకున్నారు. యశోదాదేవి రామకృష్ణులను ఎంత ప్రేమతో పెంచిందో, ఎంత మమకారంతో చూపిందో ఆ విషయాలన్నీ గుర్తు చేసుకున్నారు. యశోద, నీవు నీ భర్త మా యందున్న బంధు ప్రేమతో ఎన్నెన్ని మంచి పనులు చేశారో, ఎంతెంత సహాయం చేశారో మేము మర్చిపోగలమా? మిమ్మల్ని ఎప్పటికీ మర్చిపోలేం తల్లి. అమ్మా యశోదాదేవి, రామకృష్ణులు పుట్టిన దగ్గర నుంచి వారిని నీవు అపారమైన ప్రేమతో పెంచినందువల్ల నీ కుమారులు మమ్మల్ని తల్లిదండ్రులుగా అసలు భావించటం లేదు. మీ ప్రేమ ఎంత గొప్పదో చెప్పలేము. మాకంటే మీరే ఎక్కువ ప్రేమతో రామకృష్ణులను కంటికి రెప్పలా పెంచారు. వాళ్లకు కూడా మా మీద కంటే మీ మీదే ఎక్కువ ప్రేమ. అందుకే మీ ఇంట్లో ఇన్ని రోజులుగా ఉన్నారు అని ఈ విధంగా దేవకీదేవి మొదలైన వారందరూ పలుకుతూ ఉండగా తమ హృదయేశ్వరుడైన శ్రీకృష్ణుడు చాలా కాలం తర్వాత వచ్చి ఉన్నాడని తెలుసుకొని సుందరీమణులైన గోపికలు అపరిమిత ఆనందంలో మునిగి తేలుతూ ఎప్పుడెప్పుడు కృష్ణుని చూద్దామా అనే ఉత్కంఠతో అక్కడికి వచ్చారు. మరి ఆ గోపకాంతలు ఎలాంటి మధుర వాక్యాలు పలుకుతారో తరువాతి భాగంలో చూద్దాము. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.